ఉండ్రాళ్ళ తద్ది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ముఖ్యంగా యువతులు, వివాహితులు జరుపుకునే ప్రజాప్రియమైన పండుగ. ఇది భాద్రపద శుద్ధ తదియ రోజున జరుపుతారు. ముఖ్యంగా చంద్రుడిని పూజించే పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పండుగలో మహిళలు చేసే ముఖ్యమైన కార్యాలు: ఉపవాసం. మహిళలు, యువతులు ఆ రోజు ఉపవాసం ఉంటారు. చంద్రోదయానంతరం మాత్రమే భోజనం చేస్తారు. చంద్రుడి పూజ. సాయంత్రం చంద్రుడు తలచే సమయానికి చెరువుగాని బావిగాని దగ్గరికి వెళ్లి నీరాజనం చేసి పూజలు చేస్తారు. పళ్ళు, అక్క కడలు, అరక, కొబ్బరి, చిట్టిమమ్మిడికాయలు, జీలకర్ర, గసగసాలు మొదలైనవి నైవేద్యంగా సమర్పిస్తారు. పల్లకి ఆటలు, పాటలు, పల్లకి ఆటలు ఆడుతారు. ఇది ఉత్సాహంగా జరిగే సామూహిక కార్యకలాపం. అలంకరణ. అనేకమైన అలంకారాలు చేసుకుంటారు. కొత్త చీరలు, ముత్యాల తూర్పులు, గాజులు, పువ్వులు మొదలైనవి ధరిస్తారు. ముఖ్యంగా ముళ్ల బొట్టు పెట్టడం ఒక ప్రత్యేకత. కథలు వినడం. ముఖ్యంగా చంద్రుడు గౌరీదేవి కథను వినడం ద్వారా శుభఫలాలు కలుగుతాయని నమ్మకం. భవిష్యత్తు కోరికలు. కన్యలు మంచి వరుడిని కోరి, వివాహితులు తమ భర్తల ఆయురారోగ్యాలు కోసం పూజ చేస్తారు.